Hi friends, my channel Venkatarao vlogs. Friends, మరి కొన్ని కొన్ని వ్యాపారాలు చేస్తుంటుంటే ఆ వ్యాపారాల్లో నష్టం వస్తుందా రాదా, మరి ఆ పెట్టుబడి ఎక్కడి నుంచి తీసుకురావాలి, ఎవరైనా లోన్ ఇస్తారా, మరి ఒకవేళ పెట్టుబడి దొరికితే ఆ లోన్లు దొరికితే మనం ఎట్టా వ్యాపారాలు చేసుకోవాలి, ఏ వ్యాపారం చేయాలని చెప్పి కొంతమంది అడుగుతున్నారు. వ్యాపారాలు చేసుకోవడానికి చాలామందికి ఏంటంటే ఒక అనుభవం అనేది కాదు. అసలు మీరు ఏ వ్యాపారం చేస్తారనేది ముందుగా పూర్తిగా తెలుసుకోగలగాలి. నేను ఈ వ్యాపారం చేయగలను, ఈ వ్యాపారం చేస్తే నాకు కొంచెం కొద్దిగా గొప్ప అనుభవం దాని మీద ఉంది అని మీరు తెలుసుకోగలగాలి. అంటే వ్యాపారం చేస్తున్నామంటే వ్యాపారం చేస్తున్నాం కాదండి, మీరు ఏ వ్యాపారం చేస్తున్నారో ముందుగా మీరు ఒక ప్రణాళిక వేసుకొని, నేను కూరగాయల వ్యాపారం చేస్తానా, లేకపోతే ప్లాస్టిక్ అండ్ ఫ్యాన్సీ వ్యాపారం చేస్తానా, లేకపోతే బట్టల షాప్ పెడతానా, లేకపోతే కిరాణా కొట్టు పెట్టుకుంటానా, ఇలాంటివి చాలా చాలా ఉన్నాయి. అందులో మీకు మీ మనసుకు అనిపిస్తుంది, నేను ఈ వ్యాపారం చేసుకుంటాను, చేసుకోవాలి, ఇది అయితేనే నాకు సెట్ అయిద్ది అని మన మనసుకి ఒక మైండ్కి కాస్త తెలిసిద్ది. అంటే ఏ పనులే ఆ పనులు కొంతమంది ఇష్టపడరు, అంతే కదండి, ఇష్టపడరు. మరి ఇట్లాగా మీరు ఎవరైనా సరే అతి తక్కువ పెట్టుబడితో షాపులు పెట్టారంటే కొంచెం బడ్జెట్ ఎక్కువ కావాలి, కొంచెం టైం కావాలి, చాలా ఓర్పు, చాలా తెలివిగా ఉండాలి. అంతేగాని షాప్ అంటే షాప్ ఐటెంకి చాలా చాలా కొంచెం రిస్క్గానే ఉంటుంది. ఆ రిస్క్ మీరు ప్రాబ్లం ఫేస్ చేస్తే మళ్ళీ హ్యాపీగానే ఉంటుంది, సంతోషంగానే ఉంటుంది. ఒకటేనండి, మనం ఎప్పుడైనా సరే వ్యాపారాలు చేసుకోవాలనుకుంటే పూర్తి అనుభవంతో, షాపు అంటే పూర్తి అనుభవంతో ఉండాలి. పూర్తి అనుభవం అంటే కనీసం 70% అన్నా ఉండాలి. 100% ఎవరికి ఉండదు అనుకోండి స్టార్టింగ్ చేసేవాళ్ళకి. అంటే ఒకసారి చేసి వేరే వ్యాపారం ఏదైనా చేసి తీసేసి మళ్ళీ ఇంకోసారి పెట్టేవాళ్ళు ఎవరైనా సరే వాళ్ళకైతే కొంచెం అనుభవం ఉంటుంది. అమ్మ నీళ్లు పోతున్నాయి చూడు, అటు వాటర్ పోతుంది చూడు. ఫ్రెండ్స్, మీరు ఎవరైనా సరే ఒక్కటే, మనకి ఏం కావాలి, వ్యాపారం చేసుకోవాలి, హ్యాపీగా సంతోషంగా బతకాలి. అది ఇట్లాగే ఇది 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 ఇటు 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 పెట్టేసుకో. ఫ్రెండ్స్, ఎవరైనా సరే ఏదైనా సరే ఒకటే, షాపు పెట్టేవాళ్ళు ఎవరైనా సరే ఇందులో లాభం ఉంటుంది, కొన్ని కొన్నిసార్లు నష్టం వస్తుంది. మరి నష్టం ఎందుకు వస్తుంది, దేనికి వస్తుంది అని చెప్పి మీరు పూర్తిగా తెలుసుకోగలగాలి. ఒకటే, ఒక 10 రూపాయలు పడిన వస్తువు మనం ఒక 11 రూపాయలకు 12 రూపాయలకు అమ్మితే ఏముంటుంది లాభం?
ఫ్రెండ్స్ అర్థం చేసుకోండి. చాలామంది మన ఫ్రెండ్స్ ఎవరైనా సరే, ఒక ఆయన నన్ను అడిగాడు, అంటే నా వ్యాపారం గురించి అడిగారు. వెంకట్రావు గారు, మరి మీరు వ్యాపారం చేస్తున్నారు కదా, చిన్న చిన్న సామాన్లు పోతా ఉంటాయి కదా, మరి అలా సామాన్లు పోతా ఉంటే మన పరిస్థితి ఏంటండి అన్నాడు. రోజుకి నా దగ్గర నా వస్తువుల్లో ఎంత హీనంగా వేసుకున్నా సరే 100 రూపాయలు లాస్ వస్తుందండి. లాస్ అంటే ఎట్టా వేసుకోవాలి ఆ భర్తీని? ఒక 100 రూపాయలు మనం తీసేసేయాలి. ఇప్పుడు 1000 రూపాయలు అమ్మాం అనుకుందాం. 1000 రూపాయల్లో మన 1000 రూపాయలు డబ్బులు చేతికి వచ్చేసినాయి. మరి మిగతా కొన్ని డబ్బులు మనకి తెలియదు. ఎందుకంటే మనం వేసే సరుకులో కొన్ని పోతాయి, అంటే పోతాయంటే దొంగిలించబడతాయి. కొన్నేమో మనం తెచ్చుకునే సరుకుల్లో ఇరిగిపోయి పాడైపోయి, అంటే ఆ క్లిప్పులు ఇరిగిపోతాయి. 4 పళ్ళు ఉన్నాయి అనుకుందాం, అంటే క్లిప్కి ఇలా 4 పళ్ళు ఉంటే ఒక పన్ను ఊడిపోద్ది, ఇంకా అది పనికిరాదు, కస్టమర్ కొనరు. అలాగే కొన్ని కొన్ని ఒక ప్లాస్టిక్ డబ్బాలు వేసాం, డజన్ డబ్బాలో కనీసం ఒక మూత పగిలిపోవటమో, అది ఒక డబ్బా పగిలిపోవటమో, 2 డబ్బాలు పగిలిపోవటమో మనం చూసుకొని జాగ్రత్తగా మనం ఇంటికి కూడా తెచ్చుకోగలగాలి. అది మన దగ్గర పగిలిందా ఆడ దగ్గర పగిలిందా అనేది మనకి పూర్తిగా తెలియదు. కొంచెం అనుభవం ఉన్న వాళ్ళైతే ఏం చేస్తారంటే అక్కడే కూర్చొని చక్కగా ఆ డజన్ డబ్బాను అటు ఇటు తిప్పి చూసి బాగానే ఉంది, ఈ ప్యాకింగ్ బాగానే ఉందని చెప్పి పక్కన పెట్టుకుంటారు. అయినా సరే అంత చూసినా సరే ఏదో రకంగా డ్యామేజ్ వస్తానే ఉంటుంది. నేను ఎంత పరీక్షగా చూసుకుంటానో నాకు కనీసం నేను వేసే సరుకులో 2-3 డబ్బాలు పగిలిపోయే ఉంటాయి. అలాగే సరుకు కూడా ఫ్యాన్సీ కూడా క్లిప్పులు కూడా 2-3 క్లిప్పులు పగిలిపోతూనే ఉంటాయి. ఏంటంటే ఒక్కటేనండి, ఆ నష్టపోయి ఎంతైతే పోయినాయో అవి మనం భర్తీ చేసుకోగలగాలి. అంటే అమ్మకం అనేది మనం అంత పెట్టుకోగలగాలి. ఇప్పుడు ఒక ప్యాకింగ్ మీద ఒక అర డజన్ ఉన్నాయి అనుకుందాం, ఇది ఫ్యాన్సీ గురించి చెప్తున్నా. 6 క్లిప్పుల్లో ఒక క్లిప్ ఇరిగిపోయింది, మరి మిగతా 5 క్లిప్పులు ప్లస్ ఆ క్లిప్పు దాని మీద వచ్చే ప్రాఫిట్ మొత్తం మనం తీసుకోగలగాలి. అలా మనం ఎస్టిమేషన్ వేసి ఆ సరుకు మనం అమ్ముకోగలగాలి. అప్పుడు మనం నిలబడగలుగుతాం. అంతేగాని నేను ఒకటే రేట్ అంటే ఇప్పుడు నువ్వు అమ్మిన ఒక 6 వస్తువులు ఉన్నాయి, అది ఒక 5 రూపాయలు పడింది అనుకుందాం. మీరు దాన్ని ఒక రేటుకి అమ్ముకున్నారు అనుకుందాం. సరే చూసాక ఒక 10 రూపాయలు అమ్ముకున్నారు అనుకుందాం. ఇప్పుడు 10 రూపాయలు అమ్ముకుంటే 6 పదులు 60 అనుకుందాం. మరి ఒక క్లిప్ పోతే అప్పుడు ఎంత ఉంటాయి? 50ఏగా. మరి 50 అంటే ఒకవేళ అది ఎంత పడింది? ఐదు 30 రూపాయలు పడితే అక్కడ పోయినట్టే కదా. అలా ప్రాఫిట్ అంటే ఒకసారి జరుగుతూ ఉంటాయి. 5 రూపాయలని ఊరికనే ఎగ్జాంపుల్గా చెప్పానండి నేను, ఒక టూకీగా మీ అందరికీ అర్థం అవడం కోసం అలా మాట్లాడాను. ఏదైనా సరే మనం వ్యాపారం చేసేటప్పుడు ముఖ్యంగా నాణ్యమైన సరుకులు తెచ్చుకోగలగాలి, రేట్లు పర్ఫెక్ట్గా చూసుకోగలగాలి. ఒక్కో కొట్లో ఒక్కో రకంగా ఉంటాయి రేట్లు. ఈ కొట్లో 1 రూపాయి ఉంటే ఆ కొట్లో రూపాయిన్నర ఉంటుంది, ఇంకో కొట్లో 2 రూపాయలు ఉంటుంది.
ఏంటయ్యా తేడా అంటే మా దగ్గర సరుకు ఇంతే, మేము ఎలాగే అమ్ముతాం, మా దగ్గర ఆ సరుకు మేము అమ్మం అని చెప్పేసి వాళ్ళు చెప్తూ ఉంటారు. అలాగే మీరు అనుభవం ఉండాలి. ఒక ప్లాస్టిక్ ఫ్యాన్సీ అండి వ్యాపారమే కాదండి, మీరు ఏ వ్యాపారం అయినా సరే అనుభవం ఉంటే, అంటే కొంచెం నాలెడ్జ్ ఉంటే చాలు. షాపులు అనుకోండి పూర్తి అనుభవం ఉండాలి. అంటే 70% మీకు ఆల్రెడీ చెప్పా. షాప్ ఐటెం వేరు, షాపులో చేసుకున్న పనులు వేరు, అది కొంచెం రిస్కీగా ఉంటుంది. ఓపికగా పొద్దున 9ంటికి నీ షాపు, 10ంటికి షాప్ తెరిస్తే సాయంకాలం 9ంటికో 10ంటికో మూసేటట్టుగా ఉండాలి షాపు. మధ్యలో క్లోజ్ చేయడానికి ఉండదు. మనకి రోడ్డు మీద తిరిగే వ్యాపారాలు అయితే అట్టా ఉండవండి. రోడ్డు మీద తిరిగే వ్యాపారాలు సునాయాసంగా చక్కగా చేసుకుని ఆ రోజుకి ఎంతో కొంత, అంటే భారీగా డబ్బులు రావు. యావరేజ్గా మనం ఒక 20-30 వేలు పెట్టుబడి పెట్టామనుకోండి, రోజుకు 1000 రూపాయలు సంపాదించుకోవచ్చు, ఈజీగా సంపాదించుకోవచ్చు. అందులో పెద్ద ఇదేం కాదు. నేనేంటంటే 2Kకి ఏం చెప్తాంటే ఒక 500-600 సంపాదించుకోండి చాలు, ఎందుకు పరిగెడతారని చెప్పేసి నేను అంటూ ఉంటాను. ఎందుకంటే నేను అతిగా పరిగెట్టను. ఓ వ్యాపారం చేసేయాలి, అటు వెళ్ళిపోవాలి, ఈ రోజు ఎంత వచ్చిందంత ఇంకా కొట్టేయాలి అని చెప్పేసి ఆయాస పడిపోయి ఉన్న ఆరోగ్యం పోగొట్టుకున్నాను అనుకో, రేపు ఉండదు. ఈ రోజు ఈ రోజుకే తిరిగేసావు, ఆ డబ్బులు కూడా తెచ్చేసేసుకుందాం ఒక ఆశ ఉండి అది కూడా తెచ్చేసుకుంటావు, రేపు సెలవు పెడతావు, ఉపయోగం ఏముంది? అంటే కొంతమంది చేసేది ఇదే చేస్తారు, మళ్ళీ ఆ టార్గెట్ పూర్తి చేస్తారు. పోనీ నిన్న సెలవు పెట్టారు, ఆ టార్గెట్ పూర్తి చేస్తారా? చేయరు. నేను ఒక లెక్క ప్రకారం ఒక టైం ప్రకారం పెట్టుకొని దాన్ని ఒక ఎక్స్ట్రా ఒక గంట పొడిగించుకొని, ఒక గంటన్నర పొడిగించుకొని తిరిగి అంటే నిన్న సెలవు పెట్టిన దాన్ని కొంచెం కొంచెం భర్తీ 2-3 రోజుల్లో భర్తీ చేసేసుకుంటా. అంటే ఒక్కొక్కరిది ఒక్కో తెలివి అండి. ఇప్పుడు మీ తెలివి నాకు రాదు, నా తెలివి మీకుండదు. ఎవరు దాడలే కదా బుర్ర, బుర్ర అనేది ఎవరి దాడిదే, ఎవరి తెలివితేటలు వాడియే. ఇక్కడ తెలివితేటలతోనే బతకాలి, మాటలు చెప్పాలి. వ్యాపారం అంటేనే మాటలు చెప్పాలి. మాటలు చెప్పగలిగితేనే వ్యాపారంలోకి ఆ మమ్మీ అంటే మమ్మీ అలాగా కూర్చొని తీసుకున్నారులే తీసుకోండి, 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 అవి తీసుకోండి, ఇది తీసుకోండి, అసలు వాళ్ళని మనం ఎంకరేజ్ చేయాలి. అమ్మా అది కావాలా, ఇది కావాలా, పలాంది కావాలా, పలాంది కావాలా అని చెప్పి మనం అడుగుతూ ఉండాలి. ఇంకేం కావాలి, ఇంకేం కావాలని అడుగుతూ ఉండాలి. కొంతమంది అట్టా అడుగుంటారు, అసలు బండి దగ్గరికి వస్తే అలా కూర్చుని పోతారు అంతే. వాళ్ళు ఏం చేస్తారో తెలియదు, వాళ్ళకి ఇష్టమైన ఏడతా ఉంటారు, వాళ్ళు గంటల గంటలు చేస్తానే ఉంటారు, టైం వేస్ట్ అయిపోతూ ఉంటుంది. మనం తొందర పెట్టాలి కస్టమర్ని, మీకేం కావాలో చెప్పండి, మీకు ఏమైనా ఇక్కడ వస్తువులు కనబడిపోతే మేము అందిస్తాం చెప్పండి అని చెప్పేసి మనం మాట్లాడుతూ ఉండాలి. గలగల మాట్లాడి అక్కడ మనం మెప్పు పొందించాలి, అప్పుడు వ్యాపారాలు జరుగుతాయి. అంతేగాని నా దగ్గర డబ్బులు ఉంది, నేను వెళ్ళి కూర్చుంటాను, బండి మీద పెట్టేసి కూర్చుంటాను, ఎవరు రారండి మీ దగ్గరికి, ఎవరు రారు. నాలుగు మంచి మాటలు చెప్పాలి, అక్కడ వస్తు పేర్లు మొత్తం చెప్పగలగాలి, గబగబా మాట్లాడాలి. అమ్మ అసలు నలుగురు ఐదుగురు కంగారు పెట్టినా సరే ఈ రేట్ ఈమెమో తీసి ఒక రేట్ అడిగిద్ది, ఇది 10 రూపాయలు చెప్తాం, ఈమె ఇంకో ఆమె 20 రూపాయలు వస్తువు పట్టుకుని ఉంటుంది. ఈమె దానికి ఆమె దేనికి చెప్పామంటే మళ్ళీ ఇక్కడ తలకాయ నొప్పి. అట్టా చెప్పకూడదు. అంటే అక్కడ కన్ఫ్యూజ్ చేసేస్తారు కస్టమర్స్. వాళ్ళే తెలివిగలవాళ్ళు, మనం కాదు, వాళ్ళు తెలివిగలవాళ్ళు. మనల్ని కన్ఫ్యూజ్ చేయడానికి కూడా వాళ్ళు ఆ టైం వస్తారు. నలుగురు ఐదుగురు ఉన్నప్పుడే డబ్బులు ఇచ్చి కూడా కొంతమంది డబ్బులు నేను ఇవ్వకపోయినా ఇచ్చానని చెప్పి గొడవ ఆడతారు. నాకు జరిగింది, నాకు పలానా సాట పలానా సాట ఒక ఏరియాలో జరిగింది, డబ్బులు ఇవ్వలేదు, వస్తువులు దొబ్బేశారు, వస్తువులతో పాటు నేను 100 ఇచ్చానని చెప్పి నాతో గొడవపడి అయ్యో 5 వస్తువులు ఇట్లా సంగతి అని చెప్పేసి మళ్ళీ నా దగ్గర 50 రూపాయలు ఎక్స్ట్రా తీసేసుకున్నారు. నాకు తెలుస్తుంది. కానీ అక్కడ ఉన్న ఆడవాళ్ళందరూ కలిసి ఆళ్ళుగా ఇచ్చిందయ్యా ఇచ్చిందయ్యా, ఆమె ఇచ్చింది, నేను చూశానయ్యా నేను చూశాను. ఇక వాళ్ళందరూ ఏకమైపోయినప్పుడు మనం ఏం చేయలేం. ఇలాంటివి జరుగుతుంటే అలాంటి ఏరియాలకి మనం ఏంటంటే ఆఫ్ చేసేయాలి, వెళ్ళకూడదు అలాంటి ఏరియా. మళ్ళీ చెప్తాను, అలాంటి పొరపాటుగా అలాంటి ఏరియాలో ఏంటంటే అలా వస్తువులు పోతున్నాయంటే ఇక అసలు ఆ సందుకే వెళ్ళకూడదు. ఇక నేనైతే వెళ్ళను. కొన్ని కొన్ని సందులు ఉంటాయి, ఆ సందులని కటింగ్, వాళ్ళు పిలిచినా సరే రాదు, బండి రాదు, రాను నేను రానని చెప్పేసి వచ్చేస్తా. నాకు వ్యాపారం అవసరంలా. ఎక్కడికి వెళ్ళి మనం 10 రూపాయల కోసం వెళ్తే మనం 30 రూపాయలు 50 రూపాయలు సరుకులు పోతాం. మనం చేయవాటం వాళ్ళు ఉంటారు, ఎవరిని నమ్మకూడదు. ఇక్కడ వ్యాపారంలో ఎవరిని నమ్మాల్సిన అవసరం లేదు. అయ్యా రోజు వస్తున్నావుగా ఇగో ఈ అప్పు ఇవ్వంటారు, అప్పు అసలు ఇవ్వకూడదు. అది ఎవరంటే మనకు బాగా నమ్మకం ఉండి ఈ మనిషి మంచి మనిషి, చక్కగా మన ఈ రోజు కాదు రేపైనా పిలిచి డబ్బులు ఇస్తుంది అనే కొంచెం నమ్మకమైన మనుషులు కొంతమంది ఉంటారు, అందరూ ఉండరండి. వాడు పిలిచి అయ్యా నా దగ్గర డబ్బులు ఉన్నాయి, మన నీకు 20 రూపాయలు ఇవ్వాలి, ఇదిగో 20 రూపాయలు తీసి పని వాళ్ళకి ఇస్తారండి. కొంతమంది అయితే తీసుకొని మొహం చాటేసి అటు తిప్పుతారు. అంటే ఎవరాళ్ళు మనం 10 సార్లు అడిగినా ఎవరు ఇంకా ఆ ఒక్క రోజుతోనే పోద్ది. అలాంటి వాళ్ళకి అసలు పొరపాటున కూడా రూపాయి కూడా అప్పులు ఇవ్వబాకండి. అంటే అప్పు అనేది ఇక్కడ ఇవ్వకూడదు. నేనంటే నాకు కొంచెం బాగా తెలిసిన వాళ్ళకి ఇద్దరుకో ముగ్గురుకో ఓ మంచి వాళ్ళు ఉంటారు, వాళ్ళ వరకు ఇస్తా, అందరికి ఇవ్వను నేను. ఫ్రెండ్స్, మీరు ఎవరైనా సరే వ్యాపారాలు చేసుకునేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండండి. వస్తువులు కంపల్సరీ 1కి 2 సార్లు సెట్ చేసుకోండి. ఇప్పుడు మీరు ఒక దగ్గర ఒక 10 అద్దాలు పెట్టుకున్నారు, మీరు 10 అద్దాలు అయితే ఒక సందులోకి వెళ్ళారు, మీరు సందులోకి వెళ్ళి తిరిగి తిరిగేప్పటికే అద్దాలు ఎవరు కొనలా, కానీ ఒకటి మిస్ అయింది. ఏం చేస్తారు, ఎలా తెలిసిద్ది? కన్ఫ్యూజన్. కానీ ఆ 10 అద్దాలు మనం 10 అద్దాలు పెట్టాం అనుకుందాం, 10 అద్దాలు పెట్టాం, ఒక అద్దం మిస్ అయింది, మళ్ళీ లెక్క కావాలి మనకి. మనకి లెక్క కావాలంటే మళ్ళీ ఏం చేయాలి, ఇంకో అద్దం తీసేసి మళ్ళీ అందులో పెట్టాలి. అప్పుడు 10 అద్దాలు ఉంటాయి. అలా మెయింటైన్ చేయగలగాలి. లేదంటే 6 అద్దాలే పెట్టారు, ఒక అద్దం మిస్ అయింది. ఏంటి, మొన్న నేను వెళ్ళా బట్టల బ్రష్, అసలు కంటి అలా కన్ను ఇలా తిప్పేసి బట్టల బ్రష్ దెబ్బేశారండి. అసలు పాపం పట్టుకున్నా పట్టుకున్నా అవుతుంది. అమ్మ అయ్యా నేను కూడా చూశాను, నువ్వు నా చేతికి ఇచ్చావు, రెండే ఉన్నాయి ఇందులో, 2 బ్రష్లు, 2 బట్టల బ్రష్లు, 2 ఇవి పెట్టావు అవి పెట్టావు, నిజంగా నేను చూశాను, అది ఇప్పుడు అసలు ఎవరు రాలేదు, నేను నా కూతురే ఉంది, ఎవరు లేదని చెప్పి. వాస్తవమే, మరి వాళ్ళ చేతిలో కూడా లేవు, మరి మరి ఎట్టా మాయమైపోయింది, మాయమైపోయింది. అసలు చాలా ఆశ్చర్యం. పాపం ఆ పిల్ల కూడా, అంకులు మేము ఎక్కడే ఉన్నాం అంకులు, అమ్మ మిమ్మల్ని ఏమంటలేదు, అసలు ఉన్న వస్తువు ఏమైపోయింది అని చెప్పేసి మేము అసలు పాపం వాళ్ళు కొంచెం బిక్కమొహం వేసుకున్నారు, వాళ్ళు కూడా వస్తువు పోయింది అంటే కొంచెం పాపం వాళ్ళ మీద కూడా బ్యాడ్ అని వాళ్ళ భయపడతారుగా. నేను ఏమంచుకో వస్తువులు పోయినా తీసే దాని గురించి మనం ఆలోచించామనుకో, అక్కడ జరిగే వ్యాపారం ప్లస్ ఆ సందు పక్క సందులోకి వెళ్ళే బేరం మర్చిపోతాం. ఫ్రెండ్స్, మరి ఇలా పూర్తిగా లెంగ్త్ అయిపోతుంది. ఇలాంటివి కూడా వ్యాపారాల్లో కాస్త చూస్తూ ఉండండి. వ్యాపారం అంటే వ్యాపారం కాదు, వ్యాపారంలో పనిచేసేటప్పుడు కూడా మీరు అన్ని కనిపెట్టుకుంటూ ఉండాలి. ఓకేనా ఫ్రెండ్స్? మీకు ఎవరైనా సరే ఈ వీడియో నచ్చినట్టయితే మంచి లైక్ ఇస్తారని చెప్పి, కొత్త వారైతే సబ్స్క్రైబర్ చేసుకొని మీ Venkatarao vlogs. Next మంచి కంటెంట్తో మళ్ళీ వస్తాను. మళ్ళీ మంచి మంచి చిరు వ్యాపారాల గురించి మనం క్లుప్తంగా చక్కగా మాట్లాడుకుందాం. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్. అంతవరకు thank you, thank you, thank you for watching. Thank you.